వచ్చినాయా? ఈ నూతనకల్లు ప్రాంతంలో పంట నష్టపోయినటువంటి రైతులకు ఏమన్నా పరిహారం అందిందా? నూతనకల్లు మండల పరిధిలో ఉన్న గ్రామాలకు మంచి రోడ్లు ఏమన్నా వచ్చినాయా అని నేను నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చే క్రమంలో పరిశీలిస్తా ఉన్నా. ఏమొచ్చిందయ్యా నూతన కల్లులో అంటే, కొత్తగా ఇసుక ట్రాక్టర్లు పగటిపూటనే రవాణా అవుతుంటాయట. ఇసుక ట్రాక్టర్లు ఈడికే నా దాకా. బిఎస్ రెడ్డి కాదు పేరు. ఇక్కడ నాకు తెలిసి పోలీస్ మిత్రులు రావచ్చు, వాళ్ళేమో మన సెక్యూరిటీకి అనుకుంటాం కాదు, ఇసుక లారీలకి కూడా నటన రాగాలని సాఫ్ చేస్తాను. తెలంగాణ రాష్ట్రంలో సంపద, ఖనిజాలు, భూములు ప్రతిదీ తెలంగాణ ప్రజల సొత్తు. జరట్వా
నీకు ఫోన్ చేస్తే కలుస్తలేదు కదా.
తెలంగాణ ప్రజల సొత్తు. ఈ సొత్తును అప్పనంగా పట్టపగటీలి దోచుకపోతా ఉంటే ఈ నూతన కల్లులో ప్రజలారా మీ కళ్ళ ముంగట సంపద దోపిడీ జరుగుతూ ఉంటే ఈ సంపద వల్ల ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ గ్రామానికి న్యాయం జరగాల్సింది పోయి అక్రమార్కుల జేబులు నిండుతా ఉంటే ప్రశ్నించాలనా వద్దా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆ ప్రశ్నించడం కోసమే Teenmar mallanna తిరుగుతా ఉన్నాడు. సోదరులారా, నేను తిరుగుతున్నటువంటి క్రమంలో ఇక కేసీఆర్ గురించి అయితే మీకు నేను చెప్పాల్సిన పని కొన్ని వాళ్ళు. సోదరులారా, కేసీఆర్ ఏం చెప్పిండు అసెంబ్లీలో మీ అందరికి ఎరికే కదా. కరోనా ఎట్లొస్తుందో చూస్తా, రానే రానియదాన్ని నరికి పారేస్తా కరోనాని, 1000 కోట్లైనా సరే 5000 కోట్లైనా సరే కరోనాని అడిగే పెట్టనియ్యాడా ఈడని చెప్పిండు. సరే, 80,000 పుస్తకాలు చదివిన సన్నాసి కంటే ఎట్లా అడుగు పెట్టనియ్యే సంగతి తెలియకపోవచ్చు. వెనకనే కూర్చొని పేజీలు కొడుతున్న పిహెచ్డి చేసిన మీ ఎమ్మెల్యేనన్నా చెప్పాలిగా, ఓ సన్నాసి ఎట్లా ఆపుతావు, పెద్ద పెద్ద దేశాలే ఆపలేదు దాన్ని అని ఆపుతా అంటాడు. సోదరులారా, కరోనా కష్టకాలంలో పేదోడికి తిండి కరువైపోయింది. ఇక్కడోడు అక్కడ పోడు లేదు, అక్కడోడు ఇక్కడ వచ్చుడు లేదు, ఒకనింటికి ఒకడు పోయే పరిస్థితి లేదు. అటువంటి టైంలో ప్రజలంతా అవస్థలు పడతా ఉంటే నేను కరోనా రానియా, మాస్క్ పెట్టుకోకుండానే తిరుగుతాం మేము మా ఎమ్మెల్యేలంతా అని చెప్పారు. మీ ఎమ్మెల్యే మాస్క్ లేకుండానే వచ్చిందా ఇడికి? నూతన కలుగు మాస్క్ లేకుండా వచ్చిందా? కరోనా కష్టకాలంలో కనీసం రానే రాలేదట ఇడికి.
కేవలం ఓపెనింగ్లు వీటి కోసమే వస్తాడని చెప్తా ఉన్నారు. సోదరులారా, ఈ కరోనా కష్టకాలంలో కంత అవస్థ మనం ఎలా పోస్తా ఉంటే కేసీఆర్ ఏం చెప్పిండు, రానే రాని అని చెప్పి పోయి ఫామ్ హౌస్లో అన్నాడు. మరి రావాల్సిన వాళ్ళకు వచ్చిందో ఏమో మనకు తెలియదు. పోయి ఫామ్ హౌస్లో అన్నాడు, ఏమయ్యా మరి జనమంత ఇట్లా అవస్థ పడతా ఉన్నారు, తిండి లేదు, పని లేదు, ఏమి లేదు, ఎట్లా బతుకుతారయ్యా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, నీకంటే కాళేశ్వరం కమిషన్ల దోపిడి పైసలు ఉన్నాయి, ఈ పేదోళ్ళు ఎట్లా బతుకుతారయ్యా అని చెప్పి మేము లొలి పెడితే తలా 1500 వేస్తామండి అకౌంటా అని చెప్పిండు. తలా 1500 రూపాయలు వేస్తామని చెప్పిండు. కొంతమందికి వేసిండు కూడా. ఈ 1500 రూపాయలు వేయగానే ఏం చేసిండు కేసీఆర్? అప్పటిదాకా దుకాన్లు బంద్, కూరగాయలు బంద్, ఎక్కడి ఎక్కడ మూతపడినాయి. పబ్లిక్ అకౌంట్లో 1500 వేయగానే వైన్స్ల షట్టర్లు లేపిండు కథం. ఈ 1500 ఇంట్లున్న 1500 రెండు పోయినాయి మళ్ళా కేసీఆర్ తాను. సోదరులారా, కేసీఆర్ కథ గిట్లుంటది. కుక్కకు పెత్తనం అప్పచెప్తే కుండలు వలగొట్టిందట. కేసీఆర్ పరిస్థితి ఇది. తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు ఏర్పడ్డ నాడు, ఈ రాష్ట్రం పుట్టినాడు, ఈ రాష్ట్రం కొత్తగా రాష్ట్రంగా ఏర్పడ్డ నాడు 2014 రోజు తెలంగాణ ప్రజలారా మన దగ్గర 16,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ ఉండే. 16,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ మన దగ్గర ఉండే. అయితే ఈ 16,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ను ఈ నూతన కల్లో ఉన్న ఏ సాహుకారికన్నా అప్పచెప్తే 16,000ని 32 అన్నా చేస్తాడు, కనీసం చాలా సగం అన్నా పెంచుతాడు, అంతేనా? కానీ కేసీఆర్ ఏం చేయాలి? 16,000 కోట్ల రూపాయల బడ్జెట్ ని 32 చేయకపోగా కనీసం 16 అన్న ఉంచాలి కదా. కానీ ఏం చేసిండు? మీదికెళ్ళి 4 లక్షల కోట్ల అప్పు చేసిండు. ఈ నూతన కల్లో తీన్మార్ మల్లన్న వచ్చిందని చెప్పి చూస్తూ ఏం చెప్తాడో ఇంటా అని చెప్తున్నా మీరు అందరు ఉన్నారు కదా, మీరు మీ పిల్లల మీద కూడా ఒక్కొక్క తలకాయ మీద 80,000 అప్పు చేసి పెట్టిండు కేసీఆర్. ఎట్లా కడతాం మల్లన్న, మాదేం పోయింది ఉన్నోడు కడతాడు అనుకుంటారా? కాదు, మీరే కట్టాలి, మీరే కట్టాలి. ఎట్లా కడతావు? తే ఎల్ఆర్ఎస్, తే బీఆర్ఎస్, లేకపోతే ఇంటి పన్నులు, ఇవన్నీ మీరు కట్టాలి. సోదరులారా, కేసీఆర్ పని ఎట్లుందో మీరు చూడండి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆ 4 లక్షల కోట్లు పెట్టిన 7 లక్షల కోట్ల బడ్జెట్, ఈ చేసినటువంటి మిగులు బడ్జెట్ ఏదైతే ఉందో నూతన కల్లులో ఒక్క రోడ్డు పోస్తుంది కూడా రూపాయి రాకపాయి ఇప్పటిదాకా. నేను వస్తా ఉంటే మొత్తం గుంతలు. తుంగతుర్తి నియోజకవర్గం ఏడ ప్రారంభమైందంటే తక్కువ అర్థమైంది నాకు, గుంతలు ఆడికేనే స్టార్ట్ అయింది.